జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరామచంద్రుడు ఖరుడి మీద 1000 బాణములు వేసి చీల్చేశాడు ఖరుడిని. అయినా ఖరుడు ఆ దేహము నిండా, తన దేహము నిండా రక్తము ధారలు ధారలుగా కారుతూ ఉంటే అప్పుడు మళ్ళీ ఒక్కసారిగా ఖరుడు తమేవా అభ్యద్రవద్రుతం రాముడి మీదికి ఉరుకులు పెడుతూ ఉన్నాడు. భయంకరమైనటువంటి రూపములో రక్తసిక్తమైనటువంటి ఖరుడు కోపముతోని రాముడి మీదికి వేగంగా వస్తూ ఉన్నాడు. రాముడు చూస్తూ ఉన్నాడు. రాముడికేమో బాణము విడిచేంత అవకాశం కూడా లేదు, అంత వేగంగా వస్తూ ఉన్నాడు ఖరుడు. అందుకని బాణాన్ని సంధించేటటువంటి అవకాశము కోసం, అందులోనూ ఖరుడు రక్తముతో నిండినటువంటి శరీరముతో మీదకి వస్తూ ఉన్నాడు కనుక మరి ఆ రక్తమంతా అంటుతుందేమో తనకి అనేటటువంటి ఏవగింపుతోని శ్రీరామచంద్రుడు ఆ ఏవగింపుతో మరియు బాణముని సంధించేటటువంటి అవకాశము కోసమని అపాసర్పత్ ప్రతిపదం కించిత్ త్వరిత విక్రమ, ఒక్క అడుగు వేగంగా వెనక్కి వేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అలా ఒక అడుగు వెనక్కి వేసి దేవేంద్రుడు తనకి ఇచ్చినటువంటి ఒక బాణాన్ని రాముడు ఖరుడి మీదికి ప్రయోగించాడు. ఆ విధంగా శ్రీరామచంద్రుడు ఆకర్ణాంతము తన ధనుస్సుని వంచి బాణాన్ని విడిచేసరికి ఆ బాణము పెద్ద ధ్వని చేస్తూ ఖరుడి రొమ్ము మీద నాటుకుంది. ఆ బాణములో నుండి వచ్చినటువంటి అగ్నిజ్వాలలు ఖరుడిని తగలబెడుతూ ఉన్నాయి. ఆ మంటల్లో తగలబడుతూ క్రింద పడిపోయాడు ఖరుడు. హతహ ఖరహ, ఖరుడు చనిపోయాడు. అప్పుడు మహర్షులు రాజర్షులు అందరూ వచ్చి శ్రీరామచంద్రుడిని పూజించి ఈ రకంగా అంటూ ఉన్నారు, రామా ఏతదర్థం మహాతేజ మహేంద్ర, ఇందుకోసమే ఇంద్రుడు ఆ రోజు శరభంగుని ఆశ్రమానికి వచ్చి నిన్ను ఒక ఉపాయముగా ఇక్కడి దాకా తీసుకువచ్చే ఏర్పాటు చేశాడు. ఎందుకంటే మరి ఈ రాక్షసులందరినీ కూడా నువ్వు వధించాలి కదా, వధించటము కోసమని ఈ ఉపాయాన్ని శరభంగుడితో మహేంద్రుడు చేశాడు. ఓ దశరథాత్మజ రామా, నువ్వు మాకందరికీ కావలసినటువంటి ఒక మంచి పని చేశావు. ఇక మీదట మహర్షులందరూ కూడా ఈ దండకారణ్యములో సుఖం ధర్మం చరిష్యంతి, సుఖంగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండగలుగుతారు. రామా, నువ్వంతటి గొప్ప ఉపకారము చేశావు నాయనా అంటూ మహర్షులందరూ కూడా శ్రీరామచంద్రుడిని ప్రశంసిస్తూ పూజిస్తూ ఉన్నారు.
ఖరుడిని వధించిన తర్వాత రామచంద్రుడి దగ్గరికి దేవతలు, మహర్షులు, రాజర్షులు అందరూ వచ్చి భేరీనాదం చేస్తూ పుష్పవర్షం సమంతతః,
పుష్పవృష్టిని కురిపిస్తూ ఉన్నారు శ్రీరామచంద్రుడి మీద. ఎందుకంటే అర్ధాధిక ముహూర్తేన రామచంద్రుడు అరఘడియలో ఖరదూషణాదులందరినీ కూడా 14,000 మంది రాక్షసులందరినీ కూడా సంహరించాడు. దేవతలందరూ మహర్షులందరూ అంటూ ఉన్నారు, ప్రశంసిస్తూ ఉన్నారు రామచంద్రుడిని. అహోబత మహత్కర్మ, ఎంత గొప్ప కార్యము, మహత్కార్యము చేశాడో కదా మన రామచంద్రుడు. అహో వీర్యం అహో దాక్ష్యం విష్ణోరివహి దృశ్యతే. ఆహా, శ్రీ మహావిష్ణువు లాంటి పరాక్రమాన్ని చూపించాడు మన రామచంద్రుడు, శ్రీ మహావిష్ణువు లాంటి సామర్థ్యాన్ని చూపించాడు మన రామచంద్రుడు అంటూ ఆ దేవతలు, గంధర్వులు, చారణులు అందరూ భేరీనాదము చేస్తూ రామచంద్రుడి మీద పుష్పవర్షాన్ని కురిపించి ప్రశంసించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.